రియల్ ఎస్టేట్ భవిష్యత్తు ఇదే, ఇన్వెస్టర్లకు గోల్డెన్ ఛాన్స్. హలో ఫ్రెండ్స్, real ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయాలని చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఎందుకంటే భవిష్యత్తులో రియల్ ఎస్టేట్ మార్కెట్ను పూర్తిగా మార్చే ఒక కొత్త ట్రెండ్ వచ్చింది. అది డేటా సెంటర్ కోసం ప్రత్యేకంగా రెడీ చేసే ప్లగ్ అండ్ ప్లే ల్యాండ్స్. ఇవి ఏమిటి? ఎందుకు ఇంత భారీ డిమాండ్లో ఉన్నాయి? ఇన్వెస్టర్లు ఎలా ప్లాన్ చేసుకుంటే లాభం ఎక్కువ? ఈరోజు చాలా సింపుల్గా, క్లియర్గా మీకు అందిస్తాను. ఇప్పటివరకు రియల్ ఎస్టేట్ అంటే అపార్ట్మెంట్లు, ఆఫీస్ స్పేస్, కమర్షియల్ బిల్డింగ్స్ ఇలాంటివి మాత్రమే ఉండేది. కానీ ఇప్పుడు పెద్ద మార్పు వచ్చింది. డేటా సెంటర్ల కోసం ప్రత్యేకంగా రెడీ చేసే ల్యాండ్స్కు డిమాండ్ ఊహించని స్థాయిలో పెరిగిపోయింది. అందుకే ఇది భవిష్యత్తులో రియల్ ఎస్టేట్లో పెద్ద అవకాశంగా మారుతుంది. ఎందుకు డేటా సెంటర్లకు డిమాండ్ పెరిగింది? ఈ రోజుల్లో cloud storage, OTT platforms, phone apps, digital banking, ప్రభుత్వ డిజిటల్ సర్వీసులు అన్ని డేటా సెంటర్లపైనే ఆధారపడి ఉన్నాయి. కంపెనీలు తీసుకునే నిర్ణయం స్పష్టంగా ఒకటే: సమయము, డబ్బు. వాళ్ళు భూమిని తీసుకొని పవర్, ఇంటర్నెట్ క్లియరెన్స్లు వచ్చే వరకు ఎదురు చూడాలనుకోవడం లేదు. అందుకే రెడీగా ఉన్న ల్యాండ్ మాత్రమే కావాలని చూస్తున్నారు. ప్లగ్ అండ్ ప్లే ల్యాండ్ అంటే ఏమిటి? ప్లగ్ అండ్ ప్లే అంటే భూమి కొనుగోలు చేసిన వెంటనే డేటా సెంటర్ నిర్మాణం తక్షణమే ప్రారంభించడానికి అన్నీ రెడీగా ఉండాలి. అంటే హై వోల్టేజ్ పవర్ కనెక్షన్, 100 megawatts వరకు dedicated power feeds, high speed fibre internet, ముందే తీసుకున్న అనుమతులు, ముందుగానే ఏర్పాటు చేసిన కూలింగ్ సిస్టమ్స్, నిర్మాణానికి క్లీన్ జోన్, ఇవి అన్నీ ముందే సెటప్ చేస్తే భూమి విలువ రెట్టింపు అవుతుంది. ఇదే ప్లగ్ అండ్ ప్లే క్యాంపస్. సంప్రదాయ పద్ధతిలో పోలిస్తే ప్రయోజనం ఎంత? ముందు భూమి కొనడం, విద్యుత్ కనెక్షన్ కోసం నెలలు వేచి ఉండడం, ఇక ఫైబర్ కేబుల్స్ కోసం మరిన్ని నెలలు, అనుమతులు రావడానికి సమయం మొత్తం 30 నెలలు పడుతుంది. అయితే ప్లగ్ అండ్ ప్లేలో కంపెనీ వెంటనే నిర్మాణం ప్రారంభించగలదు. ఆపరేషన్స్ నెలకొచ్చే సమయం చాలా తక్కువ. ఇన్వెస్టర్లు లాభాలు వేగంగా వస్తాయి. ఇదే ఈ మోడల్లోని హిట్ ట్రెండింగ్గా మార్చింది. ఎంత స్థలం అవసరం? డేటా సెంటర్లు మూడు రకాలుగా ఉంటాయి. పెద్ద కంపెనీలు గూగుల్, అమెజాన్, అజూర్ లాంటి క్లౌడ్ కంపెనీలు పవర్ 50 నుంచి 100 MW, స్థలం 10 నుంచి 50 ఎకరాలు. మధ్యస్థ డేటా సెంటర్లు పవర్ 10 నుంచి 20 MW, స్థలం 2 నుంచి 5 ఎకరాలు. ఎడ్జ్ డేటా సెంటర్లు చిన్న హబ్లు, పవర్ 1 నుంచి 5 MB, స్థలం 1 నుంచి 2 ఎకరాలు. ఏ పరంగా చూసినా డిమాండ్ మాత్రం భారీగా ఉంది. డేటా సెంటర్లకు ఏ ఏ ఏరియాల్లో డిమాండ్ ఎక్కువ? కంపెనీలు ఎక్కువగా చూసే ప్రాంతాలు: నవీ ముంబై, చెన్నై, హైదరాబాద్, బెంగళూరు, నోయిడా. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా ప్రపోజల్స్ పెరిగాయి. అందుకే అమరావతి, విజయవాడ, విశాఖ.
ఇవి కూడా భవిష్యత్తులో డేటా సెంటర్ల హబ్గా మారే అవకాశం ఉంది. ఇన్వెస్టర్లు ఏం చేయాలి? మరి రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఖాళీ ప్లాట్లు కొనడం పాత మోడల్, ఇప్పుడు డిమాండ్ ఉన్నది. Ready to operate power land, fibre connectivity ఉన్న ప్రాపర్టీలు, ముందే అనుమతులు తీసుకున్న క్యాంపస్లు, ఆ ట్రెండ్ని క్యాచ్ చేస్తే ఇక రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ భారీ రాబడి. సింపుల్గా చెప్పాలంటే plug and play future gold mine. మరి ఫ్రెండ్స్, ఇదే రియల్ ఎస్టేట్లో భవిష్యత్తు దిశ. డేటా సెంటర్లు రాబోయే దశాబ్దంలో భారతదేశ రియల్ ఎస్టేట్ గ్రోత్ను పూర్తిగా మార్చే అవకాశం ఉంది. కాబట్టి ఇన్వెస్ట్ చేసే ముందు ఈ కొత్త ట్రెండ్పై కూడా దృష్టి పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి రియల్ ఎస్టేట్ సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.